వనపర్తి జిల్లా పెబ్బేరు మండలం కిష్టారెడ్డిపేట నుంచి బున్యాదిపురం వరకు ప్రవహిస్తున్న డి నైన్టీన్ కాలువ నుంచి నీళ్లు ఎరుపు రంగులో కనిపిస్తూ రసాయనాలతో నురుగుగా నీళ్లు ప్రవహిస్తున్నాయి. ఈ నీటిని చూసిన రైతులు భయాందోళనకు గురి అవుతున్నారు. పెద్ద కాలువలో కనిపించిన రసాయన నీళ్లు డి నైన్టీన్ కాలువ డ్రాపులు ఉన్న వద్ద బయటపడుతున్న రసాయన నీళ్లతో రైతులు ఆందోళన చెందుతున్నారు. బాయిలర్ మిల్లులు, ఫ్యాక్టరీల నుంచి వచ్చే కలుషిత రసాయనాలు అని రైతులు అనుమానిస్తున్నారు. గత వారం రోజుల నుంచి అధికారులకు చెప్పినా కూడా నామమాత్రపు మాటలతో కప్పిపుచ్చుకుంటున్నారని రైతులు ఆరోపిస్తున్నారు. ఈ రసాయన నీళ్ల వలన పంట పొలాలకు నష్టం కలుగుతుందని, పంటలకు తీవ్ర నష్టం వాటిల్లుతోందని, చేతులు కాళ్లు దురదలు వస్తున్నాయని రైతుల గోడు పట్టించుకోవాలని కోరుతున్నారు. స్థానిక ఎమ్మెల్యే మరియు జిల్లా కలెక్టర్ స్పందించి ఈ రసాయనాల నీళ్లను కారకులైన వారిపై చర్యలు తీసుకోవాలని రైతులు కోరుతున్నారు. Triple R news reporter M Raghavendra, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా.
నాడు కూడా ఇట్లే వచ్చినాయి. చేనులో కడితే చేనులు అదవుతున్నాయి.
భయంకరంగా వచ్చినాయి ఆయన కూడా నీళ్ళు.
భయంకరంగా
మీరు కూడా చిన్న ఫోటో
అన్న ఇట్లే వచ్చినాయి.
ఫోటో.
మీకే రైతులకు తెలవాలి.
అందా ఇప్పుడు పెద్ద కాలువలు కలుస్తున్నాయా మా చిన్న కాలువలు కలుస్తున్నాయా? చిన్న కాలువలేనా? ఇక్కడ పెద్ద కాలువలనా? యా నుంచి అవి ఇట్లా వస్తున్నాయి మరి ఇప్పుడు ఇప్పుడు వచ్చేసుడు అసలు కర్రెగా వస్తున్నాయి. ఏం నీళ్ళు స్టార్ట్ అసలు ఒక పది పదహైదు నిమిషాలు మళ్ళీ ఏడ ఇంత దెబ్బ మురుగు నీళ్ళు ఏడ నుంచి వస్తున్నావో ఎన్నాళ్ళు ఇంత దెబ్బ రాలే, ఇవాళ మరి ఘోరంగా వస్తుంది. నా పేరు వెంకటయ్య, మా ఊరు బునియాదిపురం, పెబ్బేరు మండలం. ఈ నీళ్ళు వాసన వస్తున్నాయి, నురుగు నురుగు వస్తున్నాయి. వీటి వల్ల పంటలు దెబ్బతింటున్నాయి. ఆ చేను ఈ నీళ్ళు కట్టినా కానీ అట్లా అయింది ఎర్రగా. అందుకోసం ఈ నీళ్ళ వల్ల మాకు చాలా ప్రాబ్లం ఉంది, పంటలు వస్తలేవు. ఇది మా సంగతి. ఈ కెమికల్ ఎక్కడి నుండి వస్తుండవో ఆ కెమికలు మీరు అధికారులు, ప్రభుత్వం మీరు దీన్ని చర్యలు తీసుకుంటే బాగుంటుంది. లేకుంటే ఇట్లా పంటలు రైతులు మస్తు లాస్ అయ్యి అప్పులు అయ్యి చాలా ఇబ్బంది అయ్యి పంటలు రాక అప్పులు అయ్యి చాలా గోసపడుతున్నాం. ఇట్లా మీరు అధికారులు ఎక్కడన్నా ఎవరో దీన్ని గురించి కొద్దిగా చర్యలు తీసుకుంటే మాకు మంచిది రైతులకు అని కోరుతున్నాం మీకు.
నమస్కారం అండి, నా పేరు మల్లేష్ యాదవ్, మాది బునాదిపురం గ్రామం. డి నైన్టీన్ డిస్ట్రిబ్యూటర్లో గత వారం నుంచి చెప్తా ఉన్నాం సమస్య. కెమికల్ వాటర్ వస్తుందండి, ఎక్కడి నుంచి వస్తుంది ఏంటి అనేది అర్థం కావట్లేదు. మా గ్రామ రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. పంటలకు కలుషితమైన వాటర్, కెమికల్ వాటర్ రావడం వల్ల పంటలు ఎండిపోతున్నాయని గగ్గోలు పెట్టడం జరుగుతుంది. ఈ సమస్య పైన అధికారుల దృష్టికి తీసుకెళ్లినా స్పందించడం లేదు. మా స్థానిక ఎమ్మెల్యే తూడి మేఘారెడ్డి సార్ దృష్టికి ఈరోజు తీసుకెళ్తామని.
చెప్పడం జరుగుతుంది.
అది గుణాపురం గ్రామం మాది. ఈ కలుషితం నీరు కలపడం వలన మాకు పంటలు దెబ్బతింటున్నాయి. ఈ నీటి ఎట్లా కలుస్తుంది, దీనిపైన అధికారులు వెంబడే చర్యలు తీసుకోవాలని కోరడం జరుగుతుంది. ఇది కానీ ఇట్లే కనునూరు అయితే కనుక కలెక్టర్ దృష్టి కూడా తీసుకెళ్తాం. ఈ దీని వలన మాకు పంటలు చాలా దెబ్బతిని ఎండిపోతున్నాయి. ఇది వారానికి ఒకసారి వచ్చి రైతులకు మేలు చేస్తున్నాం అనుకుంటే ఇది అధికారులు ఇది ఎవరు పట్టించుకోక కలుషితం నీటి ఎక్కువ కలుపుతున్నారు. దీనిపైన వెంబడే చర్యలు తీసుకోవాలని కోరడం జరుగుతుంది.
చంద్రమౌళి, మాది పునాపురం గ్రామం, పెబ్బేరు మండలం. ఈ డిస్ నైన్టీన్ డిస్ట్రిబ్యూటర్ కాలువ మాకు వస్తుంది. దీంట్లో కెమికల్ వాటర్ వస్తున్నది. ఎవరు ఇడుస్తుండ్రో ఏమో తెలియదు.
దీనిపైన అధికారులు చర్యలు తీసుకోవాలి.
బాయిలర్ మిల్ అని అంటుండ్రు. అది మరి ఎంతవరకు నిజమో తెలియదు, ఎవరు ఇడుస్తుండ్రో తెలియదు. అవి రావడం వల్ల మాకు వాటర్ తోటి కాలు ముఖం కడుక్కున్నా, ఏమైనా చేసినా, ఏమైనా ఇది చేసినా కూడా మాకు దురద పెడుతుంది.
పంటలు
ఆ పంటలు కూడా దెబ్బతింటున్నవి. కాబట్టి దీని మీద తక్షణమే చర్య తీసుకోవాలని కోరుతున్నాము.
మాట్లాడు.
మొన్న చేను కాడికి పోయినాము, ఇట్టే మోటార్ పెట్టుకున్నాము. మా బాబు బువ్వ తినుకుంటా ఇవే నీళ్ళు తాగుతున్నాం, చేనుకి ఇవే కడుతున్నాం. మరి చాలా జండాలంగా వస్తున్నాయి నీళ్ళు అయితే నాకు ఎర్రగా చాలా ఘోరంగా కాళ్ళు చేతులు కూడా చెడుతున్నాయి.
కాళ్ళు చేతులు కూడా కాళ్ళు చెడుతున్నాయి మొత్తం పంటలు.
ఇంకో రెండు రోజులకి చేనులు కూడా అదే అవుతున్నాయి. ఏంటి వలన వస్తున్నారో ఏం చేస్తున్నారో ఈ నీళ్ళని అయితే.
శనివారం నాడు ఇడిచిండు, శనివారం నాడు ఇడిచిండ్రు, మళ్ళీ ఇవాళ ఇడిచిండ్రు.
ఈ వాటర్ వల్లనే ఈ చేను కూడా ఇట్లా అవుతున్నాయి.
నీళ్ళు మొత్తం మిల్లులే మిల్లులే ప్రాబ్లం అవుతుంది, బయట మిల్లులే ప్రాబ్లం అవుతుంది.
ఇలా కలర్ వచ్చేది ఈ వాటర్ వల్లనే.
మిల్లుల్లో సెట్ ఫ్యాక్టరీ అన్న వదులుతున్నారు నీళ్ళు.
దానివల్ల ఏం ప్రాబ్లం?
ఈ నీళ్ళు పసులు తాగుతాయి, మా ఆడపిల్లలు బట్టలు ఉతుకుతారు, వర్షం మిషన్లో కట్టుకుంటాం, వర్షాలకు వాడుతున్నాయి, అలా తుకాలకు వాడుతున్నాయి, వాడు వాడుతున్నాయి.
కెమికల్
నీళ్ళు కడితే వాడు వాడుతున్నాయి. శనివారం కడితే ఆడు పట్టినాడు, మళ్ళీ ఏదో మందు పట్టినా కవర్ అయింది, మళ్ళీ ఇప్పుడు వస్తున్నాయి నీళ్ళు. ఇది చర్చ ఎవరు మిల్లు ఇస్తున్నా బయ ఎవరు ఇస్తున్నా దీన్ని చర్చ చేసుకోవాలి.
దీని మీద ఎంక్వైరీ చేసుకోవాలి. ఎంక్వైరీ చేసి రైతులను కాపాడాలి.
ఇంకోటి చేసి ఎవరో వాళ్ళను హింస కూడా చేయాలి. మాట్లాడు.
మొన్న చేను కాడికి పోయినాము, ఇట్టే మోటార్ పెట్టుకున్నాము. మా బాబు బువ్వ తినుకుంటా ఇవే నీళ్ళు తాగుతున్నాం, చేనుకి ఇవే కడుతున్నాం. మరి చాలా జండాలంగా వస్తున్నాయి నీళ్ళు అయితే నాకు ఎర్రగా చాలా ఘోరంగా కాళ్ళు చేతులు కూడా చెడుతున్నాయి.
కాళ్ళు చేతులు కూడా కాళ్ళు చెడుతున్నాయి మొత్తం పంటలు.
ఇంకో రెండు రోజులకి చేనులు కూడా అదే అవుతున్నాయి. ఏంటి వలన వస్తున్నారో ఏం చేస్తున్నారో ఈ నీళ్ళని అయితే.
శనివారం నాడు ఇడిచిండు, శనివారం నాడు ఇడిచిండ్రు, మళ్ళీ ఇవాళ ఇడిచిండ్రు.
ఈ వాటర్ వల్లనే ఈ చేను కూడా ఇట్లా అవుతున్నాయి.
నీళ్ళు మొత్తం మిల్లులే మిల్లులే ప్రాబ్లం అవుతుంది, బయట మిల్లులే ప్రాబ్లం అవుతుంది.
ఇలా కలర్ వచ్చేది ఈ వాటర్ వల్లనే.
మిల్లుల్లో సెట్ ఫ్యాక్టరీ అన్న వదులుతున్నారు నీళ్ళు.
దానివల్ల ఏం ప్రాబ్లం?
ఈ నీళ్ళు పసులు తాగుతాయి, మా ఆడపిల్లలు బట్టలు ఉతుకుతారు, వర్షం మిషన్లో కట్టుకుంటాం, వర్షాలకు వాడుతున్నాయి, అలా తుకాలకు వాడుతున్నాయి, వాడు వాడుతున్నాయి.
కెమికల్
నీళ్ళు కడితే వాడు వాడుతున్నాయి. శనివారం కడితే ఆడు పట్టినాడు, మళ్ళీ ఏదో మందు పట్టినా కవర్ అయింది, మళ్ళీ ఇప్పుడు వస్తున్నాయి నీళ్ళు. ఇది చర్చ ఎవరు మిల్లు ఇస్తున్నా బయ ఎవరు ఇస్తున్నా దీన్ని చర్చ చేసుకోవాలి.
దీని మీద ఎంక్వైరీ చేసుకోవాలి. ఎంక్వైరీ చేసి రైతులను కాపాడాలి.
ఇంకోటి చేసి ఎవరో వాళ్ళను హింస కూడా చేయాలి.